Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈ వింటర్ సీజన్లో అందరూ మార్నింగ్ మార్నింగ్ వేడివేడి టీతో డే స్టార్ట్ చేస్తారు. చాలామంది ఎంతో ఇష్టంగా తాగే టీని చక్కటి రంగు, రుచి, చిక్కదనంతో నా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. అందరూ టీ ఒకే స్టైల్లో చేయరు కదండి. ఒకసారి నా స్టైల్లో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ పాలు, అర గ్లాస్ నీళ్ళు వేసుకుని బాగా మరిగించుకోవాలి. కొలతల్లో అయితే పావు లీటర్ పాలు, one twenty five M L water వేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత టూ టీ స్పూన్స్ టీ పొడి వేసుకుని బాగా మరిగించుకోవాలి. గరిటె సహాయంతో కలుపుకుంటూ బాగా మరగనివ్వాలి. చూసారా టీ కలర్ ఎంత బాగా వచ్చిందో, మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. మరుగుతున్న టీ మిశ్రమంలో త్రీ టీ స్పూన్స్ షుగర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ అల్లం తీసుకుని దంచుకుని మరుగుతున్న టీ మిశ్రమంలో వేసుకుని ఇంకాసేపు బాగా మరగనివ్వాలి. ఈ అల్లం టీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళకి ఈ అల్లం టీ తాగడం వల్ల గొంతు రిలీఫ్గా హాయిగా ఉంటుందండి. డైజెషన్ కూడా ఈ టీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని మరిగిన టీని వేసుకుని వడపోసుకోవాలి. అంతేనండి, వేడి వేడి టీ రెడీ. వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇలాంటి చక్కటి చిక్కటి టీని మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. చాయ్ బిస్కెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.